Welcome to news eight. Anantapuram నగరంలోని కావేటి మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో వెరికోస్ వెయిన్స్ ఉచిత కన్సల్టేషన్ నిర్వహించారు. బెంగళూరులోని అడ్వెంతా ఆసుపత్రికి చెందిన ప్రముఖ international radiologist doctor M V Bhaskar ఉచిత కన్సల్టేషన్ కు హాజరయ్యారు. వెరికోస్ వెయిన్స్ సమస్యతో బాధపడుతున్న వారికి ఇదొక చక్కని అవకాశమని ఆయన అన్నారు. బెంగళూరు లాంటి నగరాలకు వెళ్లకుండా అనంతపురం నగరంలోని కావేటి మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో అధునాతన వైద్య సౌకర్యాలతో చికిత్స అందిస్తామని డాక్టర్ ఎంవి భాస్కర్ తెలిపారు. ప్రతి నెల తాను అనంతపురం నగరంలో అందుబాటులో ఉంటానని చెప్పారు. గతంతో పోలిస్తే వెరికోస్ వెయిన్స్ చికిత్స సులువుగా చేస్తున్నామని తెలిపారు. బెంగళూరులోని అడ్వెంతా ఆసుపత్రిలో కూడా చికిత్స అందిస్తామని చెప్పారు. ఆదివారం కావేటి మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన ఉచిత కన్సల్టేషన్ అనేక మంది ప్రజలు సద్వినియోగం చేసుకున్నారు.
అనంతపురం జిల్లాలో ఈరోజు ఫ్రీ క్యాంప్ వెరికోస్ వెయిన్ కోసము అందుకున్నాము. ఈ నా పేరు డాక్టర్ భాస్కర్ అండి, ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్, ఎండోవాస్కులర్ సర్జన్ అండి. సో నేను బెంగళూరు అద్వంత హాస్పిటల్ నుంచి వచ్చాను. చాలామంది అనంతపురం జిల్లా నుంచి అక్కడి వరకు వస్తుండ్రి. అందుకోసం ఇక్కడే వచ్చి చాలామందికి హెల్ప్ కానీ అని ఇక్కడే వచ్చి స్వయంగా వచ్చి కలర్ డాప్లర్ చేసి ఉన్న వాళ్ళకి వచ్చిన వాళ్ళకంతా ప్రాబ్లమ్స్ ఏది ఉంది అని పరిశీలించి వాళ్ళకి మంచిదిగా సర్జరీ కావాలన్నా లేదా మెడిసిన్స్లో కావాలన్నా స్టాకింగ్స్లో చాలా అనేది డిసైడ్ చేసి అందరికీ హెల్ప్ కావాలని కాబట్టి ఇక్కడ వరకు వచ్చి కావేటి హాస్పిటల్స్లో ఈ క్యాంప్ నడిపే నడిపించాము. కాబట్టి చాలామంది వచ్చి పాల్గొన్నారు. అందరికీ మంచిదిగా చూసి అంతా చేస్తున్నాము. ఇంకా ముందరు కూడా వస్తుంటాను. మేము డేట్ మొదలే తెలిపించి అందరూ జనాలు వచ్చి మా ఏదో మా ఏమన్నా ఈ ట్రీట్మెంట్ కోసం ఏదైనా కావాలంటేనో వచ్చి దీన్ని ఉపయోగపట్టించుకొని ముందరికి మంచిది కానీ అని కోరుతున్నానండి. ఆపరేషన్స్ ఈ ఆపరేషన్స్ వచ్చి చూడండి, ఇది కట్ చేసే అవసరం లేదండి. మొదలు వెరికోస్ వెయిన్స్ చాలా ఇబ్బంది కలిగి కలిగిస్తూ ఉండి చాలా రో జనాలకి. మొదలు కట్ చేసి ఒక గాయమయ్యి బెడ్ రెస్ట్ రెండు నెలలు అలాంటి ఆపరేషన్స్ ఉన్నాయి మొదలు. ఇప్పుడు లేటెస్ట్గా ఏమీ కట్ చేయకుండా ఒక చిన్న సూది ద్వారానే మనము లేజర్ ఫైబర్ పంపి అది ఎంత లావైనా కానీ ఆ వెరికోస్ వెయిన్ని మనము ష్రింక్ చేసి బాగా కంప్లీట్గా క్యూర్ చేసే అంత టెక్నాలజీ వచ్చింది. కాబట్టి ఒక థర్టీ మినిట్స్లోనే మనము రెండు కాళ్ళను ట్రీట్ చేసి టూ అవర్స్ తర్వాత నడిచి ఆ రోజే వాళ్ళు ఇంటికి ఇంటికి వెళ్ళొచ్చు. నెక్స్ట్ డేనే అన్నీ మన పనులంతా చేసుకొని బాగా నార్మల్గా ఉండేంత అవకాశాలు ఉన్నాయి. అంత టెక్నాలజీ పెరిగింది కాబట్టి సో ఇది సేఫ్ ప్రొసీజర్ అండి. Laser procedure varicose vein cure చేసుకోవచ్చు. దానివల్ల వచ్చే ఇబ్బందులంతా మనము మొదలే ఆపుకోవచ్చు. మొదలే పరిశీలించుకొని మనం క్లియర్గా దాన్ని చూసి కరెక్ట్ అయిన ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు ముందుకు వచ్చే ప్రమాదాలు కానీ వెరికోస్ వెయిన్ నుంచి క్లాట్ కావడం, దాని నుంచి పిగ్మెంటేషన్, అల్సరేషన్ అంటే పుండు కావడం, లేదంటే పగిలి రక్తస్రావం అవడం, ఇవంతాను మనము ఆపుకోవచ్చు మొదలే పరిశీలించుకొని ట్రీట్మెంట్ చేసుకొని. ఇక్కడే కావేటి హాస్పిటల్లోనే మనం ట్రీట్మెంట్ కూడా ఇప్పించుకోవచ్చు. ఆరోగ్యశ్రీ ఏదన్నా ఉంటే కూడా ఆ హెల్త్ స్కీమ్లో కూడా మనము దాన్ని ఉపయోగించుకోవచ్చు. బెస్ట్ ప్రైజెస్లో బెస్ట్ ట్రీట్మెంట్ ఇచ్చేకి అన్ని వ్యవస్థలు మనము చేశాం కాబట్టి దీన్ని ఉపయోగించుకొని అందరూ ఆరోగ్యం కాపాడుకోవాలని కోరుకుంటానండి. నేను మంత్లీ ఒకసారి ఒకటి వస్తానండి. ఒకసారి వచ్చి మొదలే డేట్ అనౌన్స్ చేసి అందరికీ అనుకూలంగా మనము చేయిస్తామండి. ఉంటే అద్వెంత హాస్పిటల్ బెంగళూరులో మన సంగం సర్కిల్ జయనగర్ ఎయిత్ బ్లాక్కి రావచ్చండి. అక్కడ ఫెసిలిటీస్ అంతాను ఉన్నాయి. వచ్చి దాని ఉపయోగం చాలామంది వస్తున్నారండి. అనంతపురం జిల్లా, చాలా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు నుంచి అంతా వస్తున్నారు. మన ఎందుకంటే దీని దీనికే అడ్రస్ చేస్తాము కాబట్టి మనకి అన్ని ఫెసిలిటీస్ అక్కడ ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు. క్యాష్లెస్ ప్రొసీజర్స్ అన్నీ ఉన్నాయి, ఇన్సూరెన్సెస్ అన్నీ ఉన్నాయి, బాగా ఫెసిలిటీస్.